ఇట్లాంటి మీరు ఇవాళ పాస్పోర్ట్ బ్రోకర్లను, దుబాయ్ ఏజెంట్లను, కమిషన్ ఏజెంట్లను మీ దగ్గర నుంచి అసెంబ్లీకి పంపిస్తే ఇది మీ గౌరవానికి తక్కువ, ఇది నిజామాబాద్కు అవమానము. ఇలాంటి వాళ్లకు మళ్ళా ఓటు వేయకండి. ఒక్కసారి వేసి చూసిర్రు, అన్నం ఉడికిందా లేదా ఒక్క మెతుకు పట్టి చూస్తే తెలుస్తుంది. ఒక్కసారి అవకాశం ఇచ్చి వీళ్ళ బుద్ధులేమన్నా మారుతాయేమని ఈ లింగా పరిత్యజించి ఇవాళ నిజామాబాద్ జిల్లాను దోసుకుంటారు. మీ బోర్లు ఎండడానికి, మీ పంటలు పోవడానికి, మీ ఇసుక తరలి పోవడానికి ఈ ఎమ్మెల్యేలు కారణం కాదు. మీరు ఆలోచన చెయ్యండి. కాబట్టి సోదరులారా, ఇవాళ నేను ఒక్కటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఇవాళ ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది, నీతిమంతులకు అవినీతి పరులకు యుద్ధం జరుగుతుంది. అమరవీరుల త్యాగాలను అమలు చేసే పార్టీకి, అమరవీరుల త్యాగాల మీద గద్దెనెక్కి భోగాలు అనుభవిస్తున్న పార్టీకి పోటీ జరుగుతుంది. ఇవాళ మీరు ఎవరి వైపు ఉండదలుచుకున్నారో ఆలోచన చేయండి. మీరు ధర్మం వైపు ఉంటారా, మీరు అధర్మం వైపు ఉంటారా ఆలోచన చేయండి. మీరు కాంగ్రెస్ వైపు ఉంటారా, కారు గుర్తును బొంద పెడతారా లేదా ఆలోచన చేసి చెప్పండి. కాబట్టి సోదరులారా, ఇవాళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలన్నా, మీకు నీళ్లు రావాలన్నా, ఈ జిల్లా గౌరవం పెరగాలన్నా, లేకపోతే ఈ ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా, మైనార్టీల బతుకులు బాగుపడాలన్నా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, వాస్తవంగా ఇక్కడ ఒక మాట చెప్పదలుచుకున్నా, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మొన్న మా ఇంట్లో మాకు వారి బంధువులు కూడా అవుతారు, మీకు ఎంతమంది తెలుసు నాకు తెలియదు. మేము వారు వస్తే కూర్చున్న వాళ్ళం కూడా లేచి నిలబడతాం. ఇవాళ congress party నాకు ఒక అవకాశం ఇచ్చింది, పెద్దల గురించి చెప్పే సందర్భం వచ్చింది, ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. వాస్తవంగా వారి ఎన్నికలలో ఎందుకులే మనకి వదిలేద్దాం, పిల్లలు ఎవరైనా చేసుకొని అని అంటే జైపాల్ రెడ్డి జానారెడ్డి గారు పిలిచి చెప్పారు, లేదు సుదర్శన్ రెడ్డి గారు మీకు పదవి అక్కర్లేదు, కానీ మీ అవసరం బోధన్ ప్రజలకు ఉంది. ఈ ఒక్కసారి బోధన్ ప్రజల కోసం, ఈ ఒక్కసారి బోధన్ ప్రజల కోసం మీరు ఎన్నికలలో నిలబడాలి. ఎందుకంటే అక్కడ ప్రజల్ని మీరు తప్ప ఇంకెవరు కన్నబిడ్డల్లాగా కాపాడుకోలేరు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ ప్రజల మీద, ఇక్కడ యువకుల మీద, ఇక్కడ congress party కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి పోలీసుల చేత రాజకీయాలు చేస్తుంటే ఈ సందర్భంగా మీరు అండగా ఉండాలి. మీకు వయసును లెక్క చేయకుండా యువకుల కథన రంగంలో దిగాలి అని జానారెడ్డి జైపాల్ రెడ్డి గారు పెద్దలు చెప్పడంతో వారు సరే మంచిది, ఈ రోజు ప్రజల కోసం నేను ఉంటా అని ఖచ్చితంగా వారు చెప్పడంతో వాస్తవంగా నాకు వేరే పనులు ఉన్నా కూడా పెద్దలు ఆదేశించారు కాబట్టి ఇలా బోధన్ సమావేశానికి, బోధన్ సభకు వచ్చిన వారి గౌరవం కోసం, వారి పదవి కోసం రాలే, పేద ప్రజలకు అండగా ఉండడానికి, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించడానికి పేదవాళ్లకు, బలైన వర్గాలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం, దళితులకు అసైన్మెంట్ భూములు ఇప్పించడానికి, 100 రోజుల్లో 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇప్పించడానికి, పేద రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయించడానికి, అదే విధంగా ముసలమ్మ ముసలాయన 40-50 ఏళ్ళు కలిసి అన్యోన్యంగా ఉన్న వాళ్లకు కేసీఆర్ ముసలమ్మకిస్తే ముసలాయనకి పెన్షన్ లేదు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి లేదని చేసిండు. ఇవాళ నేను 1000 ఇచ్చినా నేను 1000 ఇచ్చినా అని గుండెలు బాదుకుంటుడు. అరే సన్నాసోడా, 1000కి ఏమొస్తున్నాయి? సంచిలో రూపాయలు తీసుకుపోతే కీసల కూరగాయలు తెచ్చేటట్టు అయింది, ధరలు గట్ల పెరిగినాయి. కాబట్టి ఇవాళ 65 ఏళ్ళ కాదు 58 ఏళ్ళకే పింఛన్ ఇస్తాం. ముసలమ్మకు ముసలానికి ఇద్దరికి ఇస్తాం. కోడల దగ్గరనో, కొడుకు దగ్గరనో, అల్లుడి దగ్గరనో, బిడ్డ దగ్గరనో చేయి చాపి అతుక్కునే అడుక్కునే అవసరం లేదు. మా పెద్దమ్మలకు నెల నెల ముసలమ్మకు ముసలానికి 2-2 వేలు ఇస్తే 4,000 రూపాయలు వస్తాయి. 6 కిలోలు ఒక్కొక్కరికి ఉచితంగా బియ్యం ఇస్తాం. ముసలమ్మకు ముసలానికి 12 కిలోల బియ్యం వస్తాయి. 4,000 రూపాయలు 12 కిలోల బియ్యం వస్తే కొడుకు కోడలు వచ్చి మీ కాళ్ళు ఒత్తి మీకే దండం పెట్టి నెలకు 1000 2,000 అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఆత్మ గౌరవంతో బతకొచ్చు. మందు గోళీలకు మంచికో చెడ్డకో సాయంత్రం పూట మంచి చెడ్డకు కూడా ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు. ముసలమ్మను ముసలాయనను కాపాడాలన్నా, చదువుకున్న పిల్లలకు నౌకర్లు రావాలన్నా ఈసారి కాంగ్రెస్ రావాలి. ఇక ఆయన అంటున్నాడు ఎకరకు 4,000 వేసినా బ్యాంకులలో ఓట్లన్నీ నాకు వచ్చినట్టే అని. ఎకరకు 4,000 వేసిండు అయిపోయినాయి. దసరా పండుగ వచ్చింది, దావతులకు అయిపోయాయి. దసరా అయినాక ఎట్లా అప్పు ఎవడు కడతాడు బ్యాంకుల? పాస్ పుస్తకాలు అక్కడనే ఉన్నాయి కదా తల్లి. కొత్తవి ఇచ్చినా చెల్తలు, బ్యాంకు పోతే అది అందులోనే ఉంది, అవి కట్టంటలేరా? కొత్త ఇచ్చినా చెల్ల నాలుకే తీసుకోనికి కూడా పనికొస్తలేవు. మరి బ్యాంకులో ఉన్న పాస్బుక్లు మిత్తితో సహా చెల్లించాలంటే 2 లక్షల రూపాయలు congress party రుణమాఫీ చేస్తుంది. వాడు ఇచ్చే ఎకరకు 4,000 కావాలన్నా, కాంగ్రెస్ ఇచ్చే 2 లక్షల రైతు రుణమాఫీ కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. వాడిచ్చే బోడి 1,000 రూపాయలు కావాలన్నా ఇంట్లో ఒక్కరికి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ 58 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 2,000 రూపాయలు పింఛన్ కావాలన్నా ఆలోచన చేయండి. చదువుకున్న నిరుద్యోగ యువత కూడా మీకు నౌకరు రాకపోతే నెల నెల 3,000 రూపాయలు పోటీ పరీక్షలకు కనీసం ప్రిపేర్ కావడానికి, ట్యూషన్ ఫీజు కట్టుకోవడానికైనా నెల నెల 3,000 రూపాయలు ఇవాళ congress party ఇవ్వడానికి సిద్ధమైంది. ఇవన్నీ కూడా మా ఇంట్లోకెళ్ళి ఇస్తాం. రేపు బడ్జెట్ 2 లక్షల కోట్లు ఉంటుంది తెలంగాణ. సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయంలో ఉన్న ఈ రాష్ట్రం అవినీతికి పాల్పడకుండా కడుపు నోరు కట్టుకొని పాలిస్తే ప్రతి పేదవాడికి వేల రూపాయల సంక్షేమ పథకాలను అమలు చేయొచ్చు.
కేసీఆర్ అడుగుతాడు, ఎటు చేస్తావా రుణమాఫీ అని. ఎట్ట చేస్తావా? 2004 కంటే ముందు ఉచిత కరెంట్ ఇస్తామని ఇయ్యలేదా? ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసేలేదా? ఏది చేయలే? ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదా? రైతు రుణమాఫీ చేయలేదా? ఇన్ని పనులు చేసిన మేము అడిగిన వాళ్ళకల్లా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదా? కట్టుకోకుండా కూడా పైసలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, నాకు కట్టుకున్న వాళ్ళే కాదు. అవునా? ఏం తల్లి, అడిగిన వాళ్ళకల్లా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేకపోయే తల్లి? మరి గంతమంది పేదోళ్ళకి ఇల్లు ఇస్తుంది కదా బిడ్డ, ఇల్లు ఇస్తుంది కదా తల్లి. మరి ఇల్లు ఇస్తే, పింఛన్లు ఇస్తే, దవాఖాన్ల బిల్లులు కడితే, రైతులకు రుణమాఫీ చేస్తే, అన్ని చేసినాం. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయలేమా? పైసలు పొదుపుగా దాచిపెట్టుడు ఎట్లో, అవసరానికి ఖర్చు పెట్టినట్టు మాకు తెలుసు. ఇవాళ ఇల్లు నడవాలి, ఇంట్లో అమ్మ పెత్తనం ఉండాలి. అయ్యో అటు ఇటు ఏమైనా చేసినా పెత్తనం రాగానే తీసి దాచిపెట్టి పోపుల డబ్బుల్లో మిర్చి డబ్బుల్లో పెట్టి బియ్యం సంచుల్లో దాచిపెట్టి పిల్లలకు అవసరమైనట్టు తల్లి వాడుతుంది. తల్లికి తెలిసిన పొదుపు ఎవరికి కూడా తెలియదు. ఇవాళ అట్లాంటి ఆడబిడ్డల్ని ఎవరిని కూడా మంత్రివర్గంలో ఒక మహిళకు కూడా చోటు ఇయ్యలే. మహిళలే ఆడబిడ్డల పెత్తనం లేని సంసారం ఏమన్నా బాగుపడ్డదా? ఏమన్నా బాగుపడ్డదా అమ్మ? నువ్వు చెప్పు తల్లి. అమ్మ పెత్తనం కాకుండా అయ్య పెత్తనంతోనే ఉందన్న సంసారం బాగుపడ్డదా? మరి వాని సంసారంలో ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రి లేదు, ఎట్లా బాగుపడుతుందా ఈ సంసారం? వాడు సంసారం చేసేటోడేనా అసలు? సంసారం చేసేటోడు ఎవడన్నా ఆడబిడ్డకు కుర్చీ వేయడానే? కాబట్టి ఆడబిడ్డలకు గౌరవం దక్కాలన్నా, ఆడబిడ్డలు మంత్రులకు ఉండాలన్నా, ఆడబిడ్డలు పెత్తనం చెలాయించాలన్నా, మళ్లీ మహాలక్ష్మి గ్రూపులు కలకలలాడాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఒక మాట ఇవ్వాలి నాకు. అందరి చేతులు పైకెత్తండి, అందరి చేతులు పైకెత్తండి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా. సోదరులారా, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చాలా మంది వచ్చిండ్రు. మీ తోపులాట, మీ ఉత్సాహం ఇవన్నీ అయ్యి ఎవరికి కండువాలు కప్పలేకపోయినా ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీలో చేరేటోళ్లను మిగతా నాయకులకు ఏ గౌరవం ఉందో ఆ గౌరవం ఉంటుంది. congress party కుటుంబంలో చేరే మీకు అందరికి కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
డ్వాక్రా గ్రూప్ మహిళలకు కూడా బాబు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.